చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఈ అంబేద్కర్ గారి మహాశిల్పానికి సంబంధించినటువంటి దాని మీద పూర్తిగా వివక్షత చూపిస్తూ ఉంది. ఆ వివక్షత గత పదహారు నెలలుగా కొనసాగుతూ ఉంది. ఆ వివక్షత కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, అలాగే రాష్ట్ర ఎస్సీసీఎల్ చైర్మన్ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, నా తోటి సమన్వయకర్తలు, మిత్రులు అందరం కూడా కలిసి ఈరోజు పరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలించాలనే ఉద్దేశంతో సుధాకర్ బాబు గారి లీడర్షిప్లో మేమందరూ కూడా వచ్చాం. చాలా అవమానకరంగా, అసభ్యంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇక్కడ బయటపడింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అంబేద్కర్ గారి చరిత్ర అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మూడు స్టేజెస్లో ఆయన చరిత్రని మూడు స్టేజెస్లో దాన్ని నిర్మించాం, ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత అంబేద్కర్ గారు ఇద్దరి పేర్లు కూడా స్టీల్ లెటర్స్ని ఈ ప్రభుత్వము పూర్తిగా అర్ధరాత్రి పూట దొంగతనంగా వచ్చి తొలగించింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేసి అంబేద్కర్ గారి పేరు పెట్టారు. ఇది బహుముఖంగా అయినటువంటి కార్యక్రమం అన్నమాట. పిల్లలకు సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ కానీ, లైబ్రరీ కానీ, ఆడిటోరియం కానీ కనీసం తట్టెడు మన్ను సంవత్సరన్నర కాలంలో పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇది పూర్తిగా ఫౌంటైన్లన్నీ కూడా ఈరోజు చూసాం మేము, పాడైపోయినాయి. కనీసం నీళ్లు మార్చేటటువంటి పరిస్థితి లేదు. మోటార్లు పాడైతే పాడైపోతే దాన్ని బాగు చేసినటువంటి పరిస్థితి లేదు. దీన్ని కూడా ప్రైవేటు కంపెనీలకి దారాదత్తం చెయ్యాలి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నిర్మించారు అని చెప్పని ఒక దురుద్దేశంతో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ ఆయన జయంతికి కానీ వర్ధంతికి కానీ ఒక్కరోజు అంటే ఒక్కరోజు వచ్చి ఇక్కడ దండేసి నివాళులు అర్పించినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి లేనే లేదు అని చెప్పని చెప్తాం. అంబేద్కర్ గారి యొక్క ఆశయాలతో అంబేద్కర్ గారు అమరావతిలో కడతామని చెప్పారు. మీ వల్ల కాలేదు, మీరు చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. ఎందుకు మీకు ఈ కక్ష, ఈ మహాశిల్పానికి సంబంధించినటువంటి ఏడుపు ఎందుకు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. ప్రైవేటేషన్ చేయాలనుకుంటున్నారు. దాదాపుగా అరవై మంది స్టాఫ్ ఇక్కడ పనిచేస్తూ ఉంటే గత ఆరు నెలలుగా, సంవత్సర కాలంగా జీతాలు ఇవ్వట్లేదు. మొన్న నిరసన తెలియజేస్తే కొంతమందిని తీసేస్తామంటున్నారు. ఈ రకమైనటువంటి పోకడలు రాష్ట్ర ప్రభుత్వము ఎవరి పట్ల వ్యవహరించటం కాదు, సాక్షాత్తు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి, అందరికీ ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ప్రాంగణాన్ని ఈ రకంగా తయారు చేస్తున్నారని అంటే ఏమనాలి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పని అడుగుతా ఉన్నాం. కాబట్టి మా నిరసన తెలియజేశాం, మా యొక్క ఆందోళన కూడా ఈరోజు తెలియజేశాం. కాబట్టి దీన్ని ఏపీఐఐసీ అన్నారు నిర్వహణ, తర్వాత నగరపాలక సంస్థ అన్నారు, మొన్నే జీవో ఇష్యూ చేశారు సోషల్ వెల్ఫేర్కి. కనీసం ఆ సోషల్ వెల్ఫేర్ మంత్రి వచ్చి చూడటము, ఇక్కడున్న పరిస్థితుల్ని అధికారులతో చెప్పి బాగు చేయించడము లాంటిది కూడా లేకుండా వ్యవహరిస్తున్నారని అంటే పూర్తిగా కక్ష కట్టి రాష్ట్ర ప్రభుత్వము ఈ కా ఈ ప్రాంగణాన్ని ఇరవై ఎకరాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంగణం మీద కక్ష కట్టి వ్యవహరిస్తూ ఉంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధానం ఇదే కనుక కొద్ది రోజుల్లో దీన్ని సరి చేసుకోకపోతే, కొద్ది రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలని, ఆ పనిచేయనటువంటి పరికరాలని మీరు కనుక బాగు చేయకపోతే, దీన్ని నీట్గా పెట్టకపోతే, అంబేద్కర్ గారి చరిత్రకు సంబంధించినటువంటి మూడంతస్తుల్లో ప్రజల్ని ఎలవ ఎలవ చేయకపోతే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుధాకర్ బాబు నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లీడర్స్ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన బట్టి ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.